ఓం శ్రీమాత్రే నమః. బంగ్లాదేశ్లో హిందువులు ఊచకోతకి గురవుతున్నారు. యావత్ ప్రపంచం కూడా ఈ విషయాన్ని ఖండించి ధర్మాన్ని కాపాడాలని, హైందవ జాతిని రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హైందవ శాంతి వర్తనులన్ అల్లరి పెట్టెడి బంగ్లాదేశునేమందుము, హైందవ శాంతి వర్తనుల నల్లరి పెట్టెడి బంగ్లాదేశును ఏమందుము, అధర్మదూరులై అచ్చట సోదరులై మెలంగుయి హిందువులేమి పాపులని ఇట్టులు చేయుట. అధర్మదూరులై అచ్చట సోదరులై మెలంగుయి హిందువులేమి పాపులని అట్టులు చేయుట తప్పు తప్పు. పోరందగు ధర్మబద్ధులై పోరందగు ధర్మబద్ధులు నిరంతర హైందవ జాతి రక్షకై, పోరందగు ధర్మబద్ధులు నిరంతర హైందవ జాతి రక్షకై, పోరందగు ధర్మబద్ధులు నిరంతర హైందవ జాతి రక్షకై. అమ్మ అనుగ్రహంతో చింత రామకృష్ణ.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన అంశం బంగ్లాదేశ్లో హిందువులకు రక్షణ కల్పించాలని, తద్వారా శాంతి కలగాలని కోరుకుంటూ దైవ ప్రార్థన చేస్తూ స్వేచ్ఛా ఛందస్సులో పద్యాన్ని చెప్పడం. కేవలం బంగ్లాదేశే కాదు, విశ్వవ్యాప్తంగా ఉండినటువంటి వైదిక మతస్థులందరినీ, హిందువులందరినీ రక్షించేటట్టుగా చూడాలి అని, వాళ్ళకి ఆ రక్షణ కల్పించేటట్టుగా వాళ్ళల్లో ఆవేశాల్ని నింపాలి అని భగవంతుణ్ణి, పరమేశ్వరుణ్ణి, ఆ శివుణ్ణి, శంకరుణ్ణి ప్రార్థించుతూ, దేశ విదేశవాసులట దీనతనొందగజూచి హిందువు ఏ కోశమునందు బాధలను క్రూర విషాగ్నుల ఒందకుండగాన్ ఈశుడు బ్రోతుగా తమహింతన శక్తిని యుక్తి భావనాక్రోశములన్ సదా ఒసగి కూర్మును సంగుచు కూర్మిను సంగెడుగాత ధీమతిన్.
కూర్మినొసంగెడుగాత ధీమతిన్. స్వ.